హలో ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి.
నమస్తే అండి, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఎవరైతే అర్హులుగా ఉంటారో, ఎవరైతే పేదలుగా ఉండి ఇంతవరకు సొంత ఇంటి స్థలం లేదో వాళ్ళందరికీ గొప్ప శుభవార్త అండి. మరైతే ఎవరినెళ్ళి కలవాలి, ఏమేం డాక్యుమెంట్లు తీసుకెళ్ళాలి, ఎవరు ఇల్లు లేనోళ్ళు పేదలుగా ఉండి ఎక్కడ కొంచెం సెంటు స్థలం కూడా లేకోకుండా ఉంటారో వీళ్ళందరూ అన్నమాట. గడువు ముగిసిపోయింది, అయినా కానీ ఇంకొక గడువు ఇప్పుడు ఉంది, నేను చెప్తాను. ఇవి ఏమేం కావాలి, ఏం డాక్యుమెంట్లు కావాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని కలవాలి, ఇట్లాంటి విశేషాలన్నీ మనము ఈ వీడియోలో చర్చించుకుందాము. ఓకేనా? ఎవరైతే మన దివ్యాంగులు కూడా ఎలిజిబుల్ అండోయ్, మన మామూలు వాళ్ళ అందరితో పాటు మన దివ్యాంగులు కూడా ఎలిజిబుల్. మనము ఇంటి టిడ్కో ఇల్లు అయితే ఎట్లాగా మనము దివ్యాంగులు ఇది చేయాలనేది దాన్ని చెప్తారు. అందరితో పాటు పై అంతస్తులకు ఇస్తారు, అట్లా కాకుండా ఏం చేయాలనేది కూడా చెప్తాను. మరైతే మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ అనే ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మందికి మన వీడియోస్ వెళ్తాయి. మరైతే మీ అమూల్యమైన కామెంట్ను కూడా తెలియజేయండి. ఓకేనా? వీడియోలోకి వెళ్దాం. ఎవరికైతే సొంతం స్థలం లేకుండా ఉంటుందో వాళ్ళు పట్టణాల్లో అవ్వచ్చు, పల్లెటూరుల్లో కూడా అవ్వచ్చు. పట్టణాల్లో అయితే 2 సెంట్లు, పల్లెటూరులో అయితే 3 సెంట్లు ఉచితంగా ఇళ్ల స్థలాలు ఇస్తారండి మన పేదలకు. గడువు తేదీ వచ్చి నవంబర్ 5వ తేదీ లాస్ట్ డేటు. గడువు అయితే ముగిసిపోయింది. మళ్ళీ అయితే కొంతమంది ప్రధాన వాళ్ళకి లేఖ, ముఖ్యమంత్రి వాళ్ళు వాళ్ళ కార్యాలయానికి లేఖ రాశారంట. ముఖ్యమంత్రి కేంద్రానికి ప్రభుత్వ శాఖ రాసింది. దీంతో కేంద్ర గృహ నిర్మాణ శాఖ ఏపీలో ప్రత్యేకంగా సర్వే గడువు పొడిగిచ్చింది. కాబట్టి మంచి అవకాశము, దీన్ని ఏ ఒక్కళ్ళు వదులుకోవద్దండి. ఎవరికైతే స్థలాలు లేవో వాళ్ళు టిడ్కో ఇల్లు కూడా మన దివ్యాంగులు పై అంతస్తుల్లో, సెకండ్ ఫ్లోర్లు అట్లా ఇస్తారు. కాదు, మనము అప్లై చేసేటప్పుడే మేము హ్యాండిక్యాప్ అని సదరం సర్టిఫికెట్ దానికి అటాచ్ చేయండి. కింద ఉండే వాటికి ఇన్ కేస్ టిడ్కో ఇల్లు ఇస్తే కనుక, మామూలుగా స్థలాలు ఇస్తే ఓకే, అది ఎక్కడ ఇచ్చినా ఓకే తీసుకోండి. టిడ్కో ఇల్లు కొన్ని కొన్ని చోట్ల ఇస్తున్నారు, ఇస్తే మాత్రం మన దివ్యాంగులు మన ప్రూఫ్ కింద, ఓకేనా, మనం దివ్యాంగులని ప్రూఫ్ కింద మన సదరం సర్టిఫికెట్ని పెట్టండి. పెట్టి కింద ఆప్షన్ని ఓకే చేసుకోండి, కింద ఫ్లోర్లో ఓకే చేసుకోండి. పైకి ఎక్కడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని చెప్తున్నాను అనమాట. ఇన్ కేస్ అవకాశం ఉంటే కిందే అప్లై చేసుకునేటప్పుడు చేసుకోండి, ఓకేనా. ఇది పేదల సొంతింటి కల నెరవేరనుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి నిరుపేదల కోసం, ఇళ్లు లేని వారి కోసం గృహ నిర్మాణాలకి ఇంటి స్థలాలు కేటాయింపు ప్రయత్నాలు ప్రక్రియ వేగవంతం చేసింది. చాలా వేగవంతం చేసింది, తొందర తొందరగా ఇవ్వాలని, ఓకేనా.
వేగవంతం చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో అర్హులైన ప్రతి పేదవాడికి అతి త్వరలో సొంత ఇల్లు అందుబాటులోకి తీసుకురావడానికి కార్యాచరణ మొదలైందండి. ఇల్లు లేని పేదలు ఇప్పుడు తమ వివరాలను ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అనే విషయాల్ని తెలుసుకుందాం. ఓకేనా? గృహ నిర్మాణ శాఖ ఏఈ కార్యాలయాల్లో నమోదు చేసుకోవచ్చు. ఏఈ అంటే గ్రామ సచివాలయాలు ఉంటాయి కదండి, అక్కడైతే ఇంజనీరింగ్ అసిస్టెంట్ వాళ్ళకి ఇవ్వండి. మీరు డైరెక్ట్గా ఏఈ దగ్గరికి వెళ్లకుండా మీ పరిధిలో ఉన్న సచివాలయాల్లో ఇంజనీర్ అసిస్టెంట్ గారి దగ్గరికి వెళ్ళి మన ఇంటి స్థలాల గురించి, టిడ్కో ఇల్లు గురించి, వాటి గురించి అప్లై చేసుకునేటప్పుడు వీళ్ళని సంప్రదించాలంట. వార్డుల్లో అయితే యూనిట్ సెక్రటరీ నమోదు చేస్తారు. మీ అప్లికేషన్లు తీసుకొని ఫార్వర్డ్ చేస్తారు. ఓకేనా? ఎందుకు సర్వే గడువు పొడిగించారు? దేశవ్యాప్తంగా PMAYG survey గడువు ఇప్పటికే ముగిసినా రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మందికి పైగా ఇల్లు లేని వారిని గుర్తించడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయింది, ఇదైతే ముగిసిపోయింది. కానీ ఇంతమంది, ఇన్ని లక్షలు, 5 లక్షల మంది ఆ ఇల్లు లేని వాళ్ళు ఉండారని గుర్తించి గృహ నిర్మాణ శాఖ ఏపీలో ప్రత్యేకంగా సర్వే గడువును ఇచ్చేసిందనమాట. పట్టణాల్లో 2 సెంట్లు గాను, గ్రామాల్లో 3 సెంట్లు చొప్పున ఇంటి స్థలాలను కేటాయిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదన్నమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిసి పేదలకి ఇంటి స్థలాలు ఇవ్వాలని శరవేగంగా మొదలు పెట్టారనమాట. మనం కూడా అంతకన్నా శరవేగంగా మన దగ్గర ఏమేం కాగితాలు ఉన్నాయి అవి తీసుకువెళ్ళాలన్నమాట. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మళ్ళీ వచ్చేసి బ్యాంక్ పాస్బుక్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, క్యాస్ట్ సర్టిఫికేటు, ఆదాయ ధృవీకరణ పత్రము, నివాస ధృవీకరణ పత్రము, ఇవన్నీ కూడా మీరు స్థలాలు చెప్పినాను కదా, గ్రామ సచివాలయం వాటిలో ఇంజనీర్ అసిస్టెంట్ గారి దగ్గరికి తీసుకొని వెళ్ళండి. వెళ్ళేటప్పుడు మన దివ్యాంగులకి ప్రత్యేకించి సదరం సర్టిఫికెట్ని కూడా తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి అప్లై చేసుకోండి. ఓహో, దివ్యాంగులు వీళ్ళకి ఈ స్థలాలు ఇవ్వాలి అని ఒక అవగాహన కన్నా వస్తుంది. అందరితో పాటు గుంపులో గోవిందులాగా కాకుండా మనకంటూ ప్రత్యేకంగా సదరం సర్టిఫికెట్ ఉంది. దాన్ని చాలా చక్కగా ఇట్లాంటప్పుడు ఉపయోగించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్పింది అర్థమవుతుంది కదా. మనకు అవకాశం ఉన్నది ప్రతి చోట ఉపయోగించుకుంటే మనకు కూడా మంచి అవకాశం వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇలాంటి విషయాలు ఎందుకు మనం వదులుకుంటాము? వదులుకోవద్దండి. టిడ్కో ఇల్లు ఇస్తే మాత్రం కింద ఆప్షన్ ఎంచుకోండి, పైకి ఎక్కలేరు కాబట్టి. ఇది చాలా మంచి శుభవార్త అనే చెప్పాలండి. ఉచితంగా ఇల్లు పంపిణీ, పేదల సొంతింటి కల నెరవేర్చడానికి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి వచ్చేసి PMAYG దీని కింద అప్లికేషన్లు తీసుకుంటున్నారు. మీరు ఎంచక్క అప్లికేషన్లు ఫిలప్ చేసి ఫ్రెండ్స్, నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, మీకు ప్రతి దానికి మీ ఫోన్ నెంబరు అడుగుతారు, మీ ప్రతి విషయాన్ని ఫోన్కే పంపిస్తారు, ఓటీపీలు అంటారు. ఫోన్ జాగ్రత్తగా పెట్టుకోండి. ఆధార్కి లింక్ అయ్యి ఉందా లేదా చూసుకోండి. తక్కువ గడువు ఉంది, నవంబర్ 5కి ముగిసిపోతుంది. తొందరగా చూసుకోండి. బ్యాంక్ బుక్కి లింక్ అయి ఉందా లేదా, ఆధార్కి లింక్ అయి ఉందా లేదా, ఈకేవైసీ ఉందా లేదా, అవన్నీ మనం అప్లై చేయడానికి ముందే చెక్ చేసుకున్నాం అనుకోండి. తీరా ఇచ్చేసిన తర్వాత మీ ఫోన్ కలవలేదు, నిన్న సచివాలయానికి వెళ్ళాను కదా, మీ వాళ్ళే అట్లా చేస్తున్నారు మేడం, మీ వాళ్ళు సరిగ్గా ఉన్న చోట ఉండట్లేదు, ఇంకా ఫోన్ నెంబర్ లేవు, కాంటాక్ట్ నెంబర్ లేదు, ఆ సార్ చెప్తున్న మాటలు ఇవన్నీ ఎందుకంటారు మనకి ఇదంతా. కాబట్టి మనం ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు అన్ని ఆచితూచి అన్ని కాగితాలు దగ్గర పెట్టుకొని మన ఫోన్ నెంబర్తో సహా ఫోన్లు మాటి మాటికి మార్చగాకండి. ఇలాంటి వాటికి లింక్ అయిన నెంబరు కంపల్సరిగా ఉండాలి. అది పోయింది ఇది పోయింది అంటే మనమే నష్టపోతాము. కాబట్టి దయచేసి మీ ఫోన్ నెంబర్ని ఆధార్ కార్డుతో లింకు చేసుకోండి, బ్యాంక్ పాస్బుక్తో లింకు చేసుకోండి. మీ దగ్గర క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్, మన Aadhaar card, ration card, PAN card, సదరం సర్టిఫికెట్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అర్థమవుతుందని నేను చెప్పేది, నివాస ధృవీకరణ పత్రాలు, ఇవన్నీ A to Z తరోగా చెక్ చేసుకోండి, కాపీలు చేసుకోండి. మీ సచివాలయం దగ్గరికి వెళ్ళండి, ఇంజనీర్ అసిస్టెంట్ గారు ఉంటారు. మాకు స్థలం లేదని చెప్పి అప్లై చేసుకోండి, మీకు కూడా సొంత ఇల్లు వస్తుంది, సొంత స్థలం వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ మంచి శుభవార్త. చక్కగా వెళ్ళి అప్లై చేసుకోండి. ఆల్ the best. మన దివ్యాంగులందరికీ హ్యాపీగా ఉండాలి. ఇలాంటి ఏపీ కానీ ఆంధ్ర కానీ తెలంగాణ కానీ, తెలంగాణలో కూడా ఇస్తున్నారు. ఒక్క ఆంధ్ర ఒక్కటేనా అక్క అంటే కాదండి, మన తెలంగాణలో కూడా స్థలాలు ఇవ్వడం మొదలుపెట్టారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇల్లు లేని వాళ్ళకి అవకాశం ఇస్తా ఉంది. ప్రతి చోట మీరు అప్లై చేసుకోండి. సచివాలయాలకు వెళ్ళండి, మున్సిపాలిటీల దగ్గరికి వెళ్ళండి, ఎంపీడీఓ ఆఫీసుల దగ్గర ప్రతి చోటకి వెళ్ళండి, అప్లై చేసుకోండి. ఓకేనా? ఇదనమాట ఈరోజు ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి, దివ్యాంగులు ప్లస్ సకలాంగులు ఎవరికైనా వర్తిస్తుంది. మీరు స్థలాలు లేనోళ్ళు వెళ్ళి అప్లై చేసుకోండి. ఓకేనా? ఇది వీడియో. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. మీ అమూల్యమైన కామెంట్ని నాకు తెలియజేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారాగా తెలియజేయండి ఫ్రెండ్స్. మీరు ఏదైతే అనుకుంటున్నారో అభిప్రాయాన్ని కామెంట్ ద్వారాగా తెలియజేయండి. నేను జవాబు ఇవ్వడానికి నా వంతుగా కృషి చేస్తాను. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching. మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ ఫార్వర్డ్ చేయండి.